ఏలూరు రాగానే మా తమ్ముడు మాత్రం ఎయిటీస్ నైంటీస్లో ఉన్న గేమ్స్ అన్నీ పిల్లలతో ఆడిస్తుంటాడండి. తనకి పిల్లలు టీవీలు చూసినా ఫోన్లు ముట్టుకున్నా చెడ్డ చిరాకు అనమాట. అందుకనే ఇంక ఇది ఈ సీన్లన్నీ రీక్రియేట్ చేస్తూ ఉంటాడు. మనం అనుకుంటాం కానీనండి, అప్పుడు వాళ్ళు గోళీలు ఆడేవాళ్ళు, బచ్చాలు ఆడేవాళ్ళు, ఒంగుళ్ళు దూకుళ్ళు అని అని చెప్పి అవే ఆరోగ్యకరమైన ఆటలండి. ఇప్పుడున్న వాటి వల్ల, ఇప్పుడున్న ఫోన్లు టీవీల వల్ల పిల్లలు పాడైపోవట్లేదా? ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మా అందరికీ ఇష్టం అని చెప్పేసి గోంగూర చికెన్ బిర్యానీ తీసుకొచ్చాడు ఫుడ్ ఇంజనీర్స్ నుంచి. అయితే నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఏలూరు వచ్చినప్పుడు కూడా వీళ్ళ దగ్గర ప్రతి రెండు రోజులకు ఒకసారి ఈ గోంగూర చికెన్ బిర్యానీ తెప్పించుకునేదానికి మీకు గుర్తుందా? చాలా ఇష్టం అండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. అప్పుడు ఎలా ఉందో క్వాలిటీ టేస్ట్ ఇప్పుడు కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నారు. ఈ అయితే స్పైసీ లెవెల్ మాత్రం నేను కొంచెం మీడియంగా తింటాను కాబట్టి నాకు కొంచెం ఎక్కువ స్పైస్ అనిపిస్తుంది. బట్ మీలో ఎవరికైనా స్పైసీ లవర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నచ్చేస్తుందండి. దీంతో పాటుగా ఈ మష్రూమ్ కర్రీ బటర్ నాన్తో తింటే మాత్రం చాలా బాగుంది. ఏలూరులో ఉంటే మాత్రం ఈ ఫుడ్ ఇంజనీర్స్లో గోంగూర చికెన్ బిర్యానీ మాత్రం మిస్ అవ్వకండి. ఇంక ఈ చికెన్ పకోడీ అంటారా, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను అస్లాం చికెన్ పకోడీ సెంటర్ అని చెప్పేసి సుబ్బమాదేవి స్కూల్ దాటాక కొంచెం ముందులో దో ఉంటుందన్నమాట ఒక షాపు. వాళ్ళ దగ్గర ఈ చికెన్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గంగా చికెన్ పకోడీ తర్వాత ఏలూరులో అంత ఫేమస్ ఉంది అంటే అది అస్లాం చికెన్ పకోడీ అనమాట. తర్వాత పిల్లలిద్దరినీ కలిపేసి ఒక షాపింగ్ మాల్కి తీసుకెళ్ళిపోయాడు మా తమ్ముడు. సిఎంఆర్ సెంట్రల్ అని చెప్పేసి ఒక షాపింగ్ మాల్ పెట్టారంటండి ఏలూరులో. నేను ఏలూరు వదిలేసి చాలా కాలం అయింది కదా, నాకైతే ఈ మాల్ గురించి తెలీదు. ఇంకా నేనైతే వెళ్ళలేదు. కానీ ఇక్కడ గేమ్ జోన్ ఉందని చెప్పేసి ఇందులో కూడా వీడియో గేమ్స్ లాంటివి ఆడించకుండా పిల్లలకి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ లాగా నడిచే గేమ్స్ అన్నింటినీ ఆడించేసి దాదాపు ఒక రెండు గంటలు వాళ్ళకి మంచి యాక్టివిటీ అయ్యేలాగా చేసి తీసుకొచ్చాడు అనమాట. ఇప్పటికే చిన్న ఆయనకి బాగాలేదు, కానీ అదేంటో తెలియదు కానీనండి ఇంకా మా తమ్ముడు చూస్తే మాత్రం మామూలుగా కాదు, హ్యాపీ అయిపోతాడు అనమాట. ఇంకా అలాగే వెళ్ళి ఓపికగా ఆడేసుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం ఇంకా నీరసం వచ్చేసింది. ట్యాబ్లెట్స్ వేసుకొని మెల్లగా ఫ్రెష్ అయిపోయి రిలాక్స్ అయ్యారనమాట. ఈ మాల్లో మాత్రం ఒక రెండు గంటలు ఆడుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చాడు మా తమ్ముడు. వైజాగ్లో చూశాను సిఎంఆర్ సెంట్రల్ మాల్, మళ్ళీ ఇప్పుడు ఏలూరులో అనమాట. ఇక్కడ మా అమ్మగారి ఇంటి చుట్టూ మాత్రం అండి ఫుల్ కాంపౌండ్ ఉంటుంది అనమాట. అక్కడ పిల్లలు ఇంకా ఇంట్లో కూర్చోమన్నా మనం కూర్చోరు, బయట ఇలాగ ఆడుకుంటానే ఉంటారు. వీళ్ళకి ఇష్టం అని చెప్పేసి క్యాట్ బాల్స్ తీసుకొచ్చారు మా నాన్నగారు. ఇంకా దాంతో ఇక్కడే దొరికిన రాళ్లతోనే మంచిగా క్యాట్ బాల్స్ ఆడుకుంటున్నారు చూసారా. కానీ ఇది గురికి కాన్సన్ట్రేషన్కి ఎంతో మంచి గేమ్ అండి. ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు లేకుండా పోయినాయి చూసారా. మంచిగా ఎండ పడుతుంది, పిల్లలు బయటే ఆడుకుంటున్నారు. ఏలూరు వచ్చినప్పుడల్లా ఇంతేనండి, పిల్లలు ఇంట్లో మాత్రం ఉండరనమాట. లోపల చక్కగా టీవీలు వేసుకుని కూర్చోడాలు అవన్నీ పోయినాయి. హ్యాపీగా ఫిజికల్ యాక్టివిటీలు భలేగా చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇదంతా ఆడేసుకున్న తర్వాత మా అమ్మగారు పొద్దున్నే లేచాక దోశలు, కొంచెం పప్పు చట్నీ, టమాటా చట్నీ అన్నీ రెడీ చేసి పెట్టేశారు. నేను కూడా నా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాక ఆ తర్వాత దీపావళి రోజు కదా అని చెప్పేసి మా అమ్మగారు కొన్ని బూరెలు కూడా వేశారు. అయితే బూరెలకి తోకలు తల లేకుండా మంచిగా రౌండ్గా వచ్చేలాగా వేసారు చూసారా. ఏదైనా టెక్నిక్స్ ఉంటాయిలేండి, మనకు ఆ టెక్నిక్ రాదు. నేను వేసానంటే దానికి తోక కంపల్సరీ అనమాట. దీంట్లో పూర్ణం మాత్రం చాలా బాగుందండి. బూరి కూడా మంచిగా క్రిస్పీగా ఉంది. ఇంకా ఇవి కూడా సెకండ్ రౌండ్లో లాగించేశాక దీపావళి సామాన్లో కొన్ని పూజ ఐటమ్స్ కావాలని చెప్పేసి, అంటే ప్రమిదలు, కుండలు. ఈ కుండలు అన్ ఎందుకు వాడతాం అన్నది నేను మీకు వేరే వీడియోలో చూపిస్తాను. అయితే కుండలు, ప్రమిదలు అన్నీ తీసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. దీని కాంబినేషన్లోనే మరమరాలు ఇవన్నీ తీసుకోవాలన్నమాట. ఇది పన్నెండు పంపుల సెంటర్లో ఉన్న షాప్ దగ్గర ఇవన్నీ మనకి దొరికేస్తున్నాయని అక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడ మాకు కావాల్సిన పూజ సామాన్ అంతా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. అయితే రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదు అన్నట్టు జనరల్గా నాకు టపాకాయలు కాల్చుకోవడం అంత ఇంట్రెస్ట్ అస్సలు ఉండదన్నమాట. అంతని కాదు, అసలు ఇంట్రెస్టే ఉండదు అనుకోండి. దానివల్ల ప్రతిసారి వీళ్ళు నాకు అప్పగించే పని ఏంటి అని అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ సీన్లో అదే ఉందన్నమాట. ఇక్కడ అరటిపళ్ళును, కొంచెం కుండలు, ప్రమిదలు, నూనె, మరమరాలు ఇలాంటి వస్తువులు కావాల్సి వచ్చినాయన్నీ మేము వేసుకున్నాము. కొబ్బరికాయలు కూడా కావాలి కదండి పూజ అన్నాక మనకి. ఇదే అనమాట నేను చెప్పిన ఇందాక నా ప్రాబ్లము. ప్రతిసారి నువ్వు ఎలాగో కాల్చుకో కదా, అట్లీస్ట్ ఎండలో అన్నా పెట్టని చెప్పేసి నాకు ఈ డ్యూటీ అప్పగిస్తారు. మెల్లగా ఒక్కోటి ఓపెన్ చేసి అక్కడ పెట్టుకుంటా కూర్చునండి. వాళ్ళు ఎలాగో వర్షం ఆగిందనమాట. ఇంకా ప్రతిదీ ఇదిగోండి ఆ ఒక్కోటి ఒక్కోటి ఓపెన్ చేసి అవన్నీ బయటికి కనిపించేలాగా ఎండబెట్టాలంట. నా దారిని నేను ఎండబెట్టేసుకున్న తర్వాత పిల్లలకి మాత్రం కొంచెం పూజలోకిను బయట ముగ్గులోకి డెకరేషన్కి కావాలని చెప్పేసి పువ్వులు తుంచే ప్రోగ్రామ్ ఇచ్చాను. వాళ్ళు ఆ కాన్సెప్ట్లో బిజీగా ఉన్నారు. మొత్తానికి అయితే ఈరోజు దీపావళి ఇలా సెలబ్రేట్ చేస్తున్నామండి.